Welcome to Just a Minute Jesus. కీర్తన 119:55. యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచున్నానంటూ దేవునితో ఒక విన్నపాన్ని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నిద్ర పట్టని రాత్రులు అనేక మంది గడుపుతూ ఉంటారు. అనేక మంది మత్తు చేత, మద్యము చేత, ఈ లోక సంబంధమైనటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మములతో, చింతలతో నేడు ఈ యొక్క శతాబ్దంలో అనేక మంది కొట్టుమిట్టాడుతున్నప్పుడు కీర్తనకారుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన కష్టాలు, మన విషమ పరీక్షలను తలుచుకొని కృంగిపోయి కృషించడం కన్నా దేవుని యొక్క నామస్మరణ చేయుట ఎంతో ఉత్తమము. ఎందుకంటే ఆ దేవుని యొక్క నామస్మరణ మన కష్టాలను ఎదిరించడానికి శక్తిని, బలాన్ని, దేవుని యొక్క కృపను, వాత్సల్యాన్ని కుమ్మరిస్తూ ఉంది. కాబట్టి దేవా దేవుని యొక్క నామమును ప్రతి రాత్రి కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఘనపరచుదము. ఆమేన్.